ఇప్పుడు చెప్పకపోతే చాలామందికి అలవాటు కాదు కాబట్టి నేను చెప్పాల్సి వస్తూ ఉంది ఫస్ట్ టైం ఇక్కడ ఉండే ఒక క్రిమినల్ బ్యాచ్కి అర్థమయ్యడి చెప్పడం కోసం చెప్తున్నా ఇవన్నీ క్రిమినల్ బ్యాచ్కి అర్థం కాదు లేకపోతే ఆటోమేటిక్గా కమాండ్ కంట్రోల్కి ఎక్కడైతే ఫెయిల్ అయిందో కూడా ఫెయిల్ కూడా అక్కడికి వస్తుంది వాడు చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఒకడు పదిసార్లు కావాలని కొడితే డూప్లికేషన్ చేసి అది కూడా వచ్చేస్తుంది సో దట్ ఎవరు ఎన్నిసార్లు మిస్యూజ్ చేశారు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఇలాంటి ఉన్నారు కదా నేరస్తులు కరుడ కట్టిన ఉగ్రవాదుల నేరాల్లో ఉన్నారు కదా వాళ్ళు వచ్చి ఎన్ని చేస్తే అక్కడి నుంచి ఇంక బెల్ట్ తీయడం ఎవరు వైసీపీ కదా వాళ్ళ గురించి మాట్లాడి నువ్వు వాళ్ళు మాట్లాడడానికి అర్హత ఉండే వ్యక్తులు వాళ్ళు అందుకే నేను చెప్పాను నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదని నా రాజకీయ జీవితంలో కల్తీ గురించి ఎప్పుడన్నా మాట్లాడామండి ఎవరైనా ఉన్నారా ఎక్కడ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఐదు నుంచి ఎప్పుడన్నా మాట్లాడామా ఎప్పుడన్నా వచ్చాయా ఎక్కడన్నా జరిగిందా ఎప్పుడొచ్చింది ఈ అనర్థాలు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎందుకు వచ్చింది ఇది మొత్తం డిస్టిలరీస్ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకొని లాస్ట్ మైల్ వరకు వీళ్ళ మనుషులు పెట్టి అమ్మించి ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు టోటల్ వ్యవస్థ అంతా కూడా పతనం చేసి ట్రాన్స్పరెంట్గా చేశారంట వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి మేనేజ్మెంట్ వీళ్ళు ఓన్ మనుషులు పెట్టి లాస్ట్ మైలు అమ్మించడం ఇవన్నీ చేసి ఇప్పుడు మేము గవర్నమెంట్ ద్వారా అమ్మాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా చేసాం ప్రజల ప్రాణాలు కాపాడాం ఐదేళ్లు ఏ రోజైనా సరే ప్రజలు నెత్తి నోరుగొట్టుకుంటే జరుగుతూ ఉందంటే ఏ రోజైనా సమీక్ష చేశారా ప్రజలకు చెప్పారా మీరు వై ఇరవై ఏడు మంది చనిపోతే కనీసం బాధ్యత తీసుకున్నారా ఒక్క మాట సింపతి ఒక ఎన్క్వైరీ ఒక పోస్ట్ మార్టం ఒక ఆయన చనిపోయాడు ఇమ్మీడియట్గా రమ్మన్నా నేను డిపార్ట్మెంట్ని ఎట్లా చనిపోయాడో మొత్తం బాటిల్ ముందు చెక్ చేయమన్నా చెక్ చేసాం ఇదే సిస్టమ్ ఇక్కడ ఏమి ఇది లేదు దెన్ పోస్ట్ మార్టం చేయమన్నాం ల్యాబ్ పంపించా అది కూడా టెస్ట్ అయ్యింది సేమ్ పారామీటర్స్ ల్యాబ్లు కూడా వచ్చాయి ఏదో కారణంతో చనిపోతే దాన్ని కూడా హెల్త్ బాలకు కూడా ఒకటి చనిపోవచ్చు కానీ దాన్ని కూడా దీనికి లింక్ చేసి పైశాచిక ఆనందం పొందడం ఏంటండి మీరు బెగ్గర్స్ చనిపోతే వాళ్ళు కూడా దీనితో చనిపోయారని చెప్పి పెట్టారు బెగ్గర్స్ ఇది శివరాజకీయం కాకపోతే ఏంటండి ఇది ఏమనుకుంటున్నారు మీరు యూ టెల్ మీ నేను అడుగుతున్నా ఒకటి పలాంది ఇక్కడ జరిగింది ఈ బాటిల్ పట్టుకున్నాం చెప్పండి ఒకప్పుడు బాటిల్స్ తీసుకపోయి వెరిఫై చేసి ఆ డీటెయిల్స్ పెట్టి నాశిరకం తీసిది స్టాండర్డ్స్ అనౌన్స్ చేశాం యూ డీంట్ బాదర్ నేను అందుకని ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం జవాబుదారు ఉండే ప్రభుత్వం మాటలు మాట్లాడి తప్పించుకునేది కాదు చేష్టల్లో చూపిస్తాం అందుకే ఈరోజు ఇవన్నీ నేను మాట్లాడుతున్నా ఇంకా అవసరమైతే ఇన్వెస్టిగేషన్ చేస్తాం ఇంకా ప్రాపర్గా చేస్తాం టెక్నాలజీ జోడిస్తాం ఎవరు తప్పు చేసినా ఎవరిని వదిలిపెట్టను కానీ దీంట్లో కుట్ర కోణం కూడా ఉందన్నాను అది మీరు క్రాబోయే రోజు మీకు తెలుస్తుంది అవన్నీ మీకు ఆ డీటెయిల్స్ వస్తాయి ఇప్పుడు నేను మా డెప్త్కి నేను డెప్త్ కంటే నేను ఆ డీటెయిల్స్ పోవడంలో ఇన్వెస్టిగేషన్లు వస్తాయి అన్నీ ఎప్పటి తయారు చేస్తున్నారు ఎందుకు తయారు చేస్తున్నారు ఎవరు తయారు చేస్తున్నారు వాళ్ళ కథ ఏంటి అవన్నీ వస్తాయి ప్రక్షాళన చేసే కార్యక్రమంలో భాగంగా మనం ముందుకు పోయినప్పుడు అక్కడక్కడ కొన్ని ఇలాంటివి ఉంటే అవి కూడా వదిలిపెట్టే పరిస్థితిని మీరు చూసుంటారంట కొంచెం టీవీల్లో వచ్చి ఉంటాయి అప్పుడు మధ్యలో మీడియాలో ఎక్కడో కొంతమంది ఇల్లీగల్గా తయారు చేసిన మద్యం ఒక చెట్టు మధ్యలో ఎక్కడ దాచిపెడితే ఒక డ్రోన్ పంపించి పట్టుకున్నాం మీరు గుర్తుపెట్టుకోవాలి డ్రోన్ ద్వారా మొత్తం సెటిలైట్ ద్వారా ఐడెంటిఫై చేసి గంజాయిని దాన్ని డ్రోన్ పెట్టి అక్కడికి పంపించి ఆ పంటలన్నీ స్మాష్ చేసి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇచ్చాం ఎక్కడా లేకుండా చేసాం కొన్ని దిక్కల్లో ప్లెయిన్ ఏరియాలో కూడా గంజాయి పెంచుతున్నారంటే మెర్స్లెస్గా డీల్ చేశాం ఇప్పుడు ఇది వచ్చింది దీంట్లో ఏం జరిగింది మీరు ఆఫ్రికాలో కొన్ని చూసి ఉంటారు వీళ్ళు పోయి ఆఫ్రికాను కూడా చెడగొట్టి మళ్ళీ ఇక్కడ చెడగొట్టే పరిస్థితి వస్తున్నారు ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ ఏదో రాబోయే రోజుల్లో మీకే వస్తుంది ఒక విధంగా చెప్పాలంటే ఆఫ్రికాలో జరిగినా మనమే కాపాడాలి వాళ్ళ ఆరోగ్యం కూడా వీళ్ళు ఇక్కడి నుంచే కంట్రోల్ చేయాల్సి వస్తుంది అప్పుడే సెట్ అవుతారు లేవంటే ఆఫ్రికాని మనం వదిలిపెడితే ఆంధ్ర బ్రాండ్ నాశనం అయిపోతుంది అంటే వ్యవస్థ పొల్యూట్ అయినప్పుడు అక్కడక్కడ కొంతమంది ఉంటారు పొల్యూషన్ వ్యవస్థనే పొల్యూట్ చేసినప్పుడు వాళ్ళకు ఉండే అలవాట్లు ఒకటేసారి పోవు కదా ఒకటి ఉన్నాయి అవి ఏరియాలి ఏరాలి మొత్తం మెర్స్లెస్గా తప్పు చేసిన వాళ్ళని ఆఫీసర్లు కావచ్చు పాలిటీషియన్స్ కావచ్చు అక్కడికక్కడికి ప్రక్షాళన చేస్తే శిక్షిస్తే కంట్రోల్కి వస్తుంది విల్ డో ఇట్ డిపార్ట్మెంట్ పరంగా ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టను బీ క్లియర్ అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా నేను ప్రక్షాళన దిశగా టెక్నాలజీ పెనిట్రేట్ చేస్తూ నేను ఎన్ని మాట్లాడినా ఈరోజు మేము పెన్షన్లు ఇస్తున్నాం యు ఆర్ వాచింగ్ నైంటీ టూ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ వై దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ షాప్ వాడు కంపల్సరీగా అమ్మే ముందు స్కాన్ చేయాల్సిందే స్కాన్ చేస్తే ఎక్కడి నుంచి స్కాన్ చేసాడో అందులో వచ్చేస్తుంది మాకు ఫస్ట్ స్టెప్ అది సెకండ్ స్టెప్ ఎవరైనా సరే తాగే మునుపు ఒకసారి చెక్ చేసుకుంటే మీ దగ్గర ఫోన్ ఉంటే చెక్ చేసుకుంటే మీకు సెట్ అయిపోతుంది ఒకవేళ అలాంటి అమ్మినప్పుడు కొంతమందికి అమ్మరు అందరికీ అమ్ముతారు అమ్మినప్పుడు పట్టుబడిపోతారు ఎవడో తప్పించుకోలేడు వ్యవస్థలో ఇంకా ప్రశ్న స్టార్ట్ అయినాక ఇప్పుడు నవ్వే డేస్ ప్రతి ఒక్కరికి ఫోన్లు వాడకం పెరిగిపోయింది మీరు కూడా పోయి చెక్ చేసుకోవచ్చు మీరు ఎప్పుడు తీసుకుంటే ఒక కోటల బాటలు మీరు కూడా చెక్ చేసుకోవచ్చు అప్పుడు మీ ఒకవేళ కానీ మీడియా ఇన్నోవేటివ్గా వెళ్ళాలంటే మీరు చెక్ చేసి బయట పెట్టండి ఐఎమ్ వెరీ హ్యాపీ కన్స్ట్రక్టివ్ మీడియా ఎందుకు సాధ్యం కాదా ఎందుకు సాధ్యం కాదు నేను చేసే పనుల్లో ఇది ఒక మార్గం వేరియస్ యాంగిల్స్ మాట్లాడుతున్నాం ఇప్పుడు ఎవరైతే పొలిటికల్ నేరస్తులు మాట్లాడుతున్నారు వెళ్ళు నువ్వు కూడా తాగుతున్నావు కదా తాగినప్పుడు స్కాన్ చేయి ఉంటే తీసుకురా నేను ఏం ఛాలెంజింగ్ ఆస్కింగ్ దేమ్ వాగడం ఎందుకు రోడ్డు మీద నిలబడుకొని దిగిపోతారాయా షాపుల దగ్గరికి గొడవలు చేయడానికా అంటే మీకేం మీ డబ్బులు కావాలన్నా బ్లాక్మెయిల్ చేయాలా మీరు ఏమనుకుంటున్నారు బాధ్యతగా ప్రవేజ్ చేయమంటున్నా బాధ్యత తప్పినప్పుడు నేను తీసుకొచ్చే సిస్టమ్స్ అన్నీ పగడ్బందీగా తీసుకొచ్చే సిస్టమ్స్ ఇవి నాకు చిత్తశుద్ధి ఉంది నేను చేయాల మెకానిజం కూడా ఓసారి అక్కడక్కడ లాలోచి పడచ్చు లాలోచి పెట్టచ్చు లాలోచి పడడమే కాదు లాలోచి పెట్టే పరిస్థితి కూడా వస్తుంది ఎందుకు నాకు అప్రతిష్ట పాలు రావాలంటే మీరు ఏం చేయాలి